చింతకాయలను తీసుకుని ఉడికించి వాటిని పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, లాలిక్కాయలు, మిరియాలు పౌడర్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత చిన్న స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. చేపలు వేసి వేగనివ్వాలి. మనం ముందే ఉడికించి పక్కన పెట్టుకున్న చింతకాయల రసం వేసుకోవాలి. మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లాలిక్కాయలు, లవంగాలు, మిరియాలు, తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలి.